ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. నేను చేసే వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దుర్దర్శమిదం రూపం దృష్టవనాసి యన్మయా దేవ అప్యస్య రూపస్య నిత్యం దర్శనాకాంక్షిణః.
అర్జున, నీవు దర్శించిన ఈ నా స్వరూపమును ఎవ్వరూ చూడజాలరు. ఈ విశ్వరూపమును దర్శింప దేవతలందరూ సదా కోరుచుందురు.
మయ్యవేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధాయ పరోయపేతః స్తే మే యుక్తతమమతః.
ఎవరు నాయందే మనస్సు లగ్నము చేసి శ్రద్ధ భక్తులతో నన్ను ధ్యానించుచున్నారో అట్టివారు నాకు ప్రీతి పాత్రులు.
శ్రేయే హి జ్ఞానమాభాస్యత్ జ్ఞానధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాంచితిరనంతరం.
అభ్యాస యోగము కన్నా జ్ఞానము, జ్ఞానము కన్నా ధ్యానము, ధ్యానానికి కర్మఫల త్యాగము శ్రేష్టము. అట్టి త్యాగం వల్ల సంసార బంధం తొలగి మోక్షం ప్రాప్తిస్తుంది.